నవరాత్రి నవరాత్రి గురించి మాట్లాడదాం. నవరాత్రులు అంటే ఏంటి? తొమ్మిది అమ్మవార్లు కాదు, తొమ్మిది శక్తులు, తొమ్మిది గ్రహాలు, నవరసాలు. ఈ అమ్మవారిని పూజిస్తే, ఆ అమ్మవారిని పూజిస్తే, ఈ నైవేద్యం పెడితే, ఈ దానం పెడితే, ఇవన్నిటికీ మూలం ఏంటంటే మన బిహేవియర్, మన పనితత్వం. అంటే మనం కష్టపడుతున్నాము, మనకు ఒక టాలెంట్ ఉంది, దాంతోపాటు మనకు అదృష్టం కావాలి, ఇవన్నీ కలిసి రావాలి. నువ్వు రోజుకి పద్దెనిమిది గంటలు పని చేయాలి. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారిని పూజిస్తే వస్తుంది ఆలోచన. అమ్మవారిని పూజిస్తే టాలెంట్ని ఎలా పెంచుకోవాలో అమ్మవారు ఐడియాని ట్రిగ్గర్ చేస్తుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. అమ్మవారిని పూజించేది అవకాశాల కో అవకాశాల కోసం కాదు. మీరు అవకాశాన్ని తెచ్చుకోవాలి, లేకపోతే మీరే నడుచుకుంటూ అవకాశం దాకా వెళ్ళాలి. ఆ సద్బుద్ధి అనేది మీకు పుట్టాలంటే మీరు అమ్మవారిని ఆశించాలి. మొత్తం మీరే చేయాలి. కష్టం, టాలెంట్, అదృష్టం, అవకాశం తెచ్చుకోవడం, వెంట వెంటనే అవకాశాలు తెచ్చుకోవడం, ఎదగడం, ఒక స్థాయిలో నిలబడడం, ఇవన్నీ ఆలోచనలు మీకు రావాలంటే అమ్మవారిని పూజించాలి. పని మీరే చేయాలి, ఫలితం మీదే. కానీ ఆలోచన రావడం అనేది అమ్మవారు మాత్రమే చేయగలరు. సరైన ఆలోచనలు వస్తేనే మనిషి ముందుకెళ్తాడు. నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా దురాలోచనలు వస్తే జైలు పాలవుతావు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతావు. నువ్వు పేదవాడివైనా సరైన ఆలోచనలు వస్తే ఒక చిరంజీవిలాగా, ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక విరాట్ కోహ్లీ లాగా, ఒక శిఖరం లాగా నువ్వు ఒక నుంచుంటావు. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే, సరైన ఆలోచనల కోసం, సరైన డైరెక్షన్ కోసం మనం అమ్మవారిని ఆరాధిస్తాము. వచ్చేది చిన్న ఆలోచనే, కానీ చిన్న ఐడియాని మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క చిన్న ఐడియా మనిషి జీవితం రోజు పొద్దున లేవంగానే ఒక ఐడియా, సరైన ఐడియా వస్తేనే జీవితం మారుతుంది. ఏమి అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా అమ్మాలి, పార్ట్నర్షిప్ చేయాలా వద్దా, సరైన నిర్ణయాలు సరైన సమయానికి తీసుకోవాలంటే ఆ ఆలోచన రావాలి కదా మీకు. అప్పుడు ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పు ఆలోచన తీసుకుంటే ఒక అడుగు కింద జారిపోతాం కదా, జీవితం అక్కడ ఆగిపోతుంది, మళ్ళీ డిప్రెషన్లో పడతాం. ఇవన్నీ దాటి ముందుకెళ్ళి మనం విజయం సాధించాలంటే ఈ నవరాత్రులు నవదుర్గ అమ్మవార్లని పూజిద్దాం, నవధాన్యం నైవేద్యంగా ఇద్దాము, కొంతమంది పేదవాళ్ళకి అన్నం పెడదాము. Most important, be positive.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you అండి, thank you so much. నమస్కారం అండి. అక్టోబర్ మాసం మీనరాశి ఫలితాలు చూద్దాము విత్ గ్రహణం అండ్ నవదుర్గ. సో ఈ మీనరాశి వాళ్ళకి వన్ సెవెన్ యాక్సిస్లో గ్రహణం అనేది జరుగుతుంది. అంటే మనము ప్రపంచం. సో ఈసారి నువ్వెవరు, నువ్వు ఈ ప్రపంచంలో ఏం చేస్తున్నావు అనేది పాయింట్. ప్రవర్తన బేసిక్గా నీ ప్రవర్తన ఎలా ఉంటే నీకు సక్సెస్ ఎలా వస్తుంది. లగ్నంలో అండ్ సెవెంత్ హౌస్లో ఈ గ్రహణం ఇంపాక్ట్ వల్ల రియాలిటీ అనేది ఏంటో తెలుస్తుంది. నువ్వు ఏం చేస్తే ఎలా ఉంటే డబ్బు వస్తుంది, ఏం చేస్తే ఎలా ఉంటే సంతోషంగా ఉంటావు అనేది చాలా క్లారిటీగా తెలుస్తుంది. చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, కింద మీద అయిపోతూ ఉంటారు. డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు, వీడితో గొడవ అవుతుంది, వాడితో గొడవ అవుతుంది, అసలు ఇది ఏం జరుగుతుందిరా నాయన, అసలు ఏం అర్థం కాదు, బెంగ బెంగ ఉంటుంది. సో బేసిక్గా ఇది point of observation, point of view, P O V. మనము ఏంటో మనకు తెలుస్తుంది, సొసైటీ ఏంటో మనకు తెలుస్తుంది, మనం ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. మనం ఇంట్లో ఎలా అయితే ప్రవర్తిస్తున్నామో బయట కూడా అలా ప్ర అలాగే ప్రవర్తిస్తే సక్సెస్ అనేది రాదు, గుర్తుపెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, వినయం అనేది ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఎవరి గురించి కూడా తప్పు చేసి నోరు జారవద్దు. మన పని మనం చేసుకున్నామా అంతే, వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒక అబ్జర్వేషన్ అనేది ఉండాలి. కానీ దాన్నే పట్టుకొని ముచ్చట్లు చెప్పడము, పై పైకి గొడవలు తెచ్చుకోవడము ఇవన్నీ చేయకూడదు సుమా. చాలా జాగ్రత్త, నీ పన్ను చేసుకో అంతే, వేరే వాళ్ళ పనిలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు. తరువాత కుజుడు ఐదో ఇంట్లో స్తంభిస్తున్నాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ విషయం కుంభరాశి వాళ్ళకి. ఏంటంటే పుణ్యము మంచితనము అనేది హోల్డ్లోకి వచ్చేస్తుంది. అంటే చెప్పే పాయింట్ ఏంటంటే మంచికి చెడుకి మధ్యలో ఒక తేడా, భేదం ఏంటో అర్థం కాదు. ఎందుకంటే మనం స్కాన్ చేసుకుంటున్నాం మమ్మల్ని, ప్రపంచాన్ని. అసలు మనకి ప్రపంచానికి మధ్యలో మంచి చెడు ఉండదండి, ఫ్రాంక్గా చెప్పాలంటే వ్యాపారమే ఉంటుంది. వాడు ఎందుకు ఆలోచిస్తాడు మన గురించి? మనము పాజిటివ్గా ఉంటే వాడు పాజిటివ్గా ఉంటాడు. అప్పుడప్పుడు నెగిటివ్గా కూడా ఉండొచ్చు, చెప్పలేం.
సో ఆ గమనిక అనేది ఉండాలి. సో ఇక్కడ ఎలా అయిపోయిందంటే, నేను వాడిని ప్రేమించను, వాడిని ద్వేషించను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, వాళ్ళ పక్కన వాడి గురించి అసలు ఆలోచించను. యాక్చువల్గా అదే కరెక్ట్. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు, ఎవరి గురించి ఆలోచించొద్దు. నేను, మా భార్య, మా పిల్లలు, మన ఫ్యామిలీ, మన చుట్టాలు, అంతే. దాన్ని మించి దాని తర్వాత అవసరం లేదు మనకు. చాలామందికి క్లారిటీ ఉండదు. హద్దు దాటి సహాయం చేయడం, పిచ్చి పిచ్చిగా మోసపోవడం, ఏందేందో జరుగుతూ ఉంటుంది జనాల మధ్యలో. కెరియర్ వదిలేసి పార్టీలకు వెళ్ళిపోవడం, ఒకటేసారి పార్టీలు అన్నీ మర్చిపోయి మళ్ళీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయడం, ఆ బ్యాలెన్స్ అనేది కుదరదు. సో ఆ బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది, నిజం అనేది తెలుస్తుంది. గ్రహణం తర్వాత నలభై ఎనిమిది రోజులు ఆర్ వెరీ క్రూషియల్ ఫర్ మీనరాశి. తర్వాత గ్రహణం చెప్పాము, కుజస్తంభన చెప్పాము, సూర్యుడు శుక్రుడు స్థానం కూడా చూద్దాము. సూర్యుడు ఎనిమిదో ఇంట్లో, శుక్రుడు తొమ్మిదో ఇంట్లో. గురువు పట్ల ప్రేమ ఉంటుంది, విపరీతంగా ఉంటుంది. సూర్యుడు ఎనిమిదో ఇంట్లో ఎప్పుడు ఎవ్వరికీ కనిపించిన హిడెన్ ఫ్యాక్ట్స్ అన్ని అన్నిటి మీద ఫోకస్ వస్తుంది. మన దగ్గర ఉన్న పాయింట్స్, నెగిటివ్ కోణాలు అన్నీ బయటకు వస్తాయి, మనకు తెలుస్తాయి. అవి గ్రహించి మారాలి, మారకపోతే ఉపయోగం లేదు. అర్థమైందనుకుంటా. ఫోకస్ వచ్చినప్పుడు మారండి, మళ్ళీ మళ్ళీ రాదు. మన నెగిటివ్స్ మనకు తెలుస్తున్నాయి, అవి గమనించి గ్రహించి మారండి. ఇవన్నీ మీరు గురువుని ప్రేమిస్తే జరుగుతుంది. గురువుని ప్రేమించకపోతే మీ నెగిటివ్ పాయింట్స్ రాదు. మీరు ఎప్పుడు ఆ లోతుల్లోనే ఉంటారు. పైకి ఎగరాలి, ఆకాశాన్ని ముట్టుకోవాలి, ఆకాశంలో ఎగరాలి, గంతులేయాలంటే గురువుని ఆరాధించండి. ఈసారి పొజిషన్ మారుతుంది, జీవితం మారుతుంది. వందల తొంభై తొమ్మిది మంది మారరు, మారేవాడు ఎదుగుతాడు. సక్సెస్ రేట్ భూమి మీద కరెక్ట్ వన్ పర్సెంట్ ఉందండి. ఎందుకంటే వాడు టైం టు టైం మారుతున్నాడు, సరైన నిర్ణయం తీసుకుంటున్నాడు. మిగతా వాళ్ళందరూ అవే తప్పు నిర్ణయాలు మళ్ళీ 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 తీసుకుంటున్నారు, లేకపోతే అసలు నిర్ణయాలే తీసుకోవట్లేదు, సేఫ్ ఆట ఆడుతున్నారు. కరెక్ట్ టైంకి రిస్క్ తీసుకోవాలి, వాడే పెద్ద స్థాయికి వస్తాడు. సో బేసిక్గా ఇది మీనరాశి వాళ్ళకి సువర్ణ అవకాశం. ఫార్టీ ఎయిట్ డేస్ ఆఫ్టర్ సూర్యగ్రహణం కాన్సన్ట్రేట్ ఆన్ your గురు. మీ గురువుని ప్రేమించండి, సరైన నిర్ణయాలు తీసుకోండి, మీ తప్పులేంటో అర్థం చేసుకొని దాన్ని దిగమింగండి, దాన్ని జయించి శాసించి ముందుకు రండి. తర్వాత మీనరాశి వాళ్ళు కూ నవరాత్రి దగ్గరకు వస్తే కూష్మాండ అమ్మవారిని పూజించాలి. కూష్మాండ అమ్మవారు అంటే ఏం లేదు, గుమ్మడికాయ. మీరు ఆ రోజు ఇవ్వాలి కూష్మాండ అమ్మవారికి. తర్వాత ఆ గుమ్మడికాయతోనే స్వీట్ చేస్తారు. ఆ స్వీటే నైవేద్యంగా అదే దానంగా ఇవ్వండి. కూష్మాండ అమ్మవారు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. మన నవదుర్గ అమ్మవార్లలో కూష్మాండ మోస్ట్ పవర్ఫుల్. అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి ఏ రాశి వారు, ఎందుకంటే అమ్మవారిలో గురు బలం ఉంది. గురు బాగా పడితే మీ జీవితం ధన్యమవుతుంది. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. నాలుగవ రోజు నవరాత్రుల్లో కూష్మాండ అమ్మవారిని పూజించండి, మీ జీవితం మార్ మార్చుకోవండి. కర్మయోగి అవ్వండి, ధర్మయోగి అవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you అండి, thank you so much.